నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నేను జరికోట శారీస్ షూటింగ్ చేస్తున్నాక వెళ్ళిపోదాం అనుకున్నానండి. ఈలోగా ఎవరో చూస్తున్నారు ఇటాలియన్ క్రేప్, అలా ఆగిపోయానంటే. ఇటాలియన్ క్రేప్ మీరు ఒక మాటలో చెప్పాలంటే మా టీనేజ్ అనుకోవచ్చు, 90s ఆ టైంలో ఎంత బాగా కట్టేవాడు ఇటాలియన్ క్రేప్. ఇప్పటికీ కూడా ఆ చీరల లవర్స్ ఉన్నారు. ప్రస్తుతం అయితే మార్కెట్లో మనకి ఎక్కువ కనిపించట్లేదు, వస్తున్నాయి కానీ సెమీలో తక్కువలో అలా వస్తున్నాయి. కానీ సఖీలో ప్యూర్ ఇటాలియన్ క్రేప్ ఉన్నాయి. మీరు నమ్మరు కానీ 3000 నుంచి 10,000 వరకు ఉన్నాయి. చూస్తే మామూలు సింపుల్ శారీలా ఉంటుంది, కానీ ఫ్యాబ్రికే అందులో గొప్పతనం. మరి ఆ చీరలు చూసేద్దాం, వీడియో మీరు స్కిప్ చేయకండి. హాయ్ సురేష్, ఈ చీరలు చూసి ఆగాను, నువ్వు నమ్మినా నమ్మకపోయినా, ఎందుకంటే ఇవి నువ్వు చెప్పినట్టుగా మా ఏజ్ లో కట్టాము మేము,
హాయ్ మ్యామ్. ఈ ఇటాలియన్ క్రేప్ ఏజ్ లేదండి.
లేదు ఇప్పుడు కట్టేయచ్చు.
యాక్చువల్గా ఫ్యాన్ శారీస్ని ఇప్పుడు మీ ఏజ్ వాళ్ళు పెద్దవాళ్ళంతా చిన్న వాళ్ళంతా హైజాక్ చేశారు. కాసేపు నిజాలు ప్రోగ్రామ్ మాట్లాడుకుంటే అండి, 50s ఇప్పుడు కట్టిన వాళ్ళు కడుతున్నారు. రియల్గా ఈ ఏజ్ కనిపించలేదు, చీర కనిపించలేదు.
చాలా బాగుంది.
ఒకప్పుడు 30s లో కట్టేవాళ్ళు 50-55కి కడుతున్నారు చీరలు. చీరలు బాగుంటున్నాయి కాబట్టి పెద్దవాళ్ళు కూడా కడుతున్నారు. ఈ క్రేప్స్ అనేసరికి ఈ క్రేప్ కట్టేవాళ్ళు 70 కట్టినా కూడా
బాగుంది. ఎక్కువ ఏంటంటే మనకి కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి, ఒంటికి హాయిగా ఉంటుంది, చక్కగా
అందుకే చీరకి ఏజ్ లేదని చెప్పేసాం.
చక్కగా ఓపిక ఇంట్రెస్ట్ ఉంటే 70 ఉన్నా కూడా కట్టాలి. ఈ వయసు ఆ వయసు అనేది లేదు. బ్యూటిఫుల్ శారీస్. ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
4245 యాక్చువల్గా ఇవి ఇప్పుడు చాలా షోరూంలో మెయింటైన్ చేయట్లా.
అసలు ఎక్కడ లేదు, షోరూమ్ అని కాదు కానీ ఎక్కడ ఇటాలియన్ క్రేప్ లేదండి,
ఎందుకంటే క్రేప్ రేట్ పెరిగిపోయింది, ఇవి అమ్మితే మార్జిన్ మిగలదు.
రావట్లేదండి మార్కెట్.
కానీ మన దగ్గర జరీ కూడా కానీ కస్టమర్లు దసరా కోసం, జామ్దాని కోసం, గద్వాల కోసం వచ్చే కస్టమర్లు క్రేప్లు అడుగుతున్నారు. సరే ఇన్ని అడుగుతున్నారు, ఒక ఐటమ్ సర్వీస్ ఇవ్వలేమా? యాక్చువల్గా ఇది మార్జిన్ ప్రకారం పెడితే ఏ 6000 8000 వెళ్ళిపోద్ది. అంత పెట్టి కొంటారు. కానీ డైలీ వేర్ సరీ కొనడానికి మనకి కలకత్తా అనేది
ఇవి తయారీ ఎక్కడ? కలకత్తాలో తయారు. కానీ అసలు భలే ఉన్నాయండి, చాలా కాలానికి చూడటము భలే అనిపిస్తుంది సార్. రెండు కొనేసుకోమంటారు. నేను ఇవాళ షూటింగ్ చేయనా షాపింగ్ చేసుకోనా?
4145లో 4145లో
4000. బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ ఇటాలియన్ క్రేప్. ఆ ఫ్యాబ్రిక్ ముట్టుకుంటే తెలుస్తుంది.
గ్రామ్స్ తక్కువ అండి. ఇందులో యాక్చువల్గా 100 120 గ్రామ్స్ పిల్ల అనుకోండి, వాళ్ళు 8000 పెట్టినా మార్కెట్లో లేరు.
ఇవి ఏంటంటే మనం డైలీ యూస్కి డైలీ అంటే I mean చిన్న చిన్న కిట్టి పార్ట్స్ అట్లా కట్టుకోవడానికి బాగుంటాయి, స్లిమ్గా కనబడతాం. ఇప్పుడు సెలవులకి పిల్లలు అబ్రాడ్ వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వారికి బెస్ట్ అండి. ఇక్కడ దొరుకుతున్నాయి. Sakhi the house of Kanchi Weavers మనకి KPHB road number 1 store లో Pure Italian Crepe Sarees ఉన్నాయి. మీకు కావాల్సిన వారు స్టోర్ విజిట్ చేయండి.
4445లో.
4000.
అవునండి, పళ్ళు కూడా చూసాను. ఇలా జామెట్రికల్ ప్రింట్స్.
జర్నీస్ చాలా బాగున్నాయి శారీస్.
స్టోర్ కొంచెం క్రౌడ్ గా ఉందండి, వాయిస్ ఏమైనా డిస్టర్బెన్స్ వస్తే కొంచెం
తిట్టుకోవద్దు, మీరు చీరలు మాత్రం చూసేసుకోండి. చాలా ఎక్కువ వాళ్ళ పెళ్లిళ్ళ వాళ్ళు చాలా మంది ఉన్నారు. మాకు షూటింగ్ కూడా చాలా కష్టమైంది. వాయిస్ నాయిస్ వచ్చిందని మళ్ళీ కమెంట్ అది పెట్టద్దు. మీరు చీరలు చూసేసుకోండి, నేను కూడా మాట్లాడను. చీరలు చూసుకోండి. ఇది కూడా చాలా ఫ్యాబ్రిక్ అంటే Pure Italian Crepe వస్తాయి. 3000 నుంచి స్టార్ట్ అయ్యి 10,000 వరకు కూడా ఉన్నాయి.
4145 స్టార్టింగ్ మేడం ఇవి.
4145, ఓకే సారీ, అక్కడి నుంచి మనకి 10,000 దాకా ఉంది. ఇప్పుడు మనం 10,000 కూడా చూడొచ్చా?
అవునండి, చూడొచ్చు, చూపిస్తాను.
ఇవి బాగున్నాయి.
145,
4145 నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఇది 4295.
ఎంత బాగుందో శారీస్, Pure Italian Crepe.
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక మీరు స్క్రీన్ షాట్ పెడితే మీకు ఓపెన్ చేసి పిక్ పెడతాం.
మీకు మొత్తం శారీ పెడతారు, మీరు హాయిగా శారీ బుక్ చేసుకోవచ్చు, మీకు ఇంటికి వచ్చేస్తుంది.
ఇలా క్రేప్స్ తో పాటు జార్జెస్ కూడా ఉన్నాయండి, చూపిద్దాం.
ఇవి జార్జెట్స్
ఇది జార్జెట్. ఇది
ఇవి ఎక్కువ మనకి చాలా మంది కట్టడానికి ఇష్టపడుతూ ఉంటారండి. ప్యూర్ వస్తాయి ఇవన్నీ కూడా,
ఇందులో మనకి సింథటిక్ లో కావాలంటే సఖి చిన్న స్టోర్ లో ఉంటాయండి, తక్కువ ధరలో 400 500 సెమీలో ఉంటాయి.
తక్కువ ధరలో ఉంది. అలా డైలీ యూస్ కి పెట్టుబడులకి కావాలనుకుంటే సింథటిక్ లో మీకు మళ్ళీ సఖీ ప్యాటర్న్ సెంటర్ లో చిన్న స్టోర్, ఆ స్టోర్ లో దొరికితే అక్కడ ట్రై చేయండి.
వీడియోలో ఏంటంటే కొన్ని మాత్రమే చూపించగలుగుతాం అండి. స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి.
స్టోర్ ని విజిట్ చేయండి.
చూస్తే మేడం 4600లో
ఇది కూడా చాలా, ఇది కూడా ఇటాలియన్ క్రేప్ లో వస్తుందా?
ఇటాలియన్ క్రేప్ లోనే మార్బుల్ వస్తుంది.
ఇది బాగుంది, చాలా బాగుంది.
ఇది చూడండి మేడం,
బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చిందండి, బ్యూటిఫుల్ శారీ.
ఈ ఫ్యాబ్రిక్ చూడండి.
ఇంకా అందుకే నేను షాప్ కాన్సన్ట్రేషన్ కూడా చేద్దాం అనుకుంటున్నానండి ఎక్కువ. క్వాలిటీ ఎంత బాగుంది అసలు, ఎంత బాగుందో. 4000 పెడితే క్వాలిటీ చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది. మిడిల్లో ఫ్యాబ్రిక్ ఇటాలియన్ క్రేప్ వస్తుందా?
ఇది వచ్చేసరికి మార్బుల్ జార్జెట్ వస్తుంది.
మార్బుల్ జార్జెట్, మార్బుల్ జార్జెట్ అంటారండి.
ఇది జైపూర్ జార్జెట్.
చెక్స్ తోటి చాలా బాగుంది. జైపూర్ జార్జెట్ ఫ్లోరల్ ప్రింట్ తోటి బ్లౌజ్ చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇంకా మాట లేవు. క్వాలిటీ అండి, మనం 4-5 వేలకు చాలా డోలా సిల్క్లో చూస్తున్నాం కానీ దాని మీద బాగుంది అసలు, క్వాలిటీ బాగుంది ఫస్ట్.
3245 మేడం. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుంది వచ్చేది.
ఇది ఎంత ఉంది?
4345.
4345. బ్యూటిఫుల్ శారీ. దీనిలో కూడా చాలా బాగుంది.
మీ ఫ్యాబ్రిక్ కలర్ ఓపెన్ చేయకపోతే ఎలాగా?
అంటే ముట్టుకుంటే ఫ్యాబ్రిక్ తెలుస్తుంది, క్వాలిటీ చాలా బాగుంది.
3245.
ఇది చాలా బాగుంది. రెడ్లు చాలా ఉన్నాయి, లేకపోతే తీసేసుకున్నారు, అంత బాగుంది. ఇవాళ షూటింగ్ ఎలా చీరలు కొనాలి అలా ఉన్నాయి చీరలు సురేష్, చాలా బాగుంది. ఇవన్నీ 4000.
ఎలాగో 6 మంత్స్ వస్తుంది కదా, గ్యాప్ వచ్చింది కదా.
గ్యాప్ వచ్చింది, 6 నెలలు అయిపోయింది. కొత్త చీర కట్టుకుని 6 నెలలు అయిపోయిందండి. మా దగ్గర అంతే, ఏం కట్టుకుంటాం, పట్టుకెళ్ళిన చీరలే మళ్ళీ ఇంటికి పట్టుకొచ్చేసారు. వద్దండి బాబు అమెరికా బోర్. ఇది కూడా చాలా. ఇవన్నీ 4000 సురేష్?
అవును మేడం. యాక్చువల్గా ఇప్పుడు మీరు కట్టుకున్నారు కదా, అది టిష్యూ, బెనారస్లో టిష్యూ. ఇది చూసామంటే బెనారస్లోనే pure cotton Kota with Paithani border,
Pure cotton
handloom వస్తుంది మనకి. బాందిని మిడిల్లో చూసామంటే రియల్ సిల్వర్ జరీ వస్తుంది. అంటే ఈ బెనారస్లో వచ్చేది
సార్ పాలిషింగ్ చేయించాలి కదా,
అంతే అంతే. రోల్ చేపిస్తే ఉంటుంది. బాందిని
ఇలా పాలిషింగ్ చేయిస్తే మీకు శారీ ఇలా వస్తుంది.
కూడా హ్యాండ్ బాందిని.
చాలా బాగుంది. ఎంతవరకు ఉంటుంది?
ఇది 11,445.
చాలా బాగుందండి. ప్యూర్ కాటన్ కోటాకి రియల్ బాందిని ప్రింట్ కాదు, బాందిని చేశారు. చేసి దాని వీవింగ్ మొత్తం పైథానీ వీవింగ్ వచ్చింది.
ఇది హ్యాండ్లూమ్ దుపియానా,
హ్యాండ్లూమ్
రామెంగు కాదు. అసలు రామెంగు అనే మాట ఒక బ్రాండ్ నేమ్
అంతే, దాన్ని వాడద్దు.
అది. ఇది హ్యాండ్లూమ్ దుపియానా.
రామ్యాంగో పేరు చెప్పి అసలు మామూలు బిజినెస్ చేయలేదండి. అసలు కోసం తెలుసా, ప్రమోషన్ నేనే ఎక్కువ చేశాను. మనం విజయవాడలో వసుధలో చూపించాం, గుర్తుందా కలర్స్?
అవును అవును.
ఆ రోజు పట్టుకుని రామ్యాంగో రామ్యాంగో అనేటప్పటికీ చాలా బాగా క్లిక్ అయ్యాయి ఆ శారీస్. బాగుంది. ఎంతవరకు ఉంటుంది? ఇది 10,995.
ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. మోడల్ కూడా చూపిస్తున్నాం, ఇది చూడండి.
ఓకే, మళ్ళీ మనకి మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చింది.
అవును,
ఇవి దూపియానా వస్తాయండి, బాందిని దూపియానా.
ఇది కూడా బాగుంది.
Hand bandhani with digital print పళ్ళు అంతా. ఇప్పుడు మళ్ళీ బ్లూ కలర్ బాగా ఫ్యాషన్ అయిందండి.
అదే రాయల్ బ్లూ.
రాయల్ బ్లూ మామూలు ఫ్యాషన్.
ఒకప్పుడు బాగా లెమన్ ఎల్లో రాయల్ బ్లూ చీర దొరికితే కొనేవాళ్ళం. అలాంటి ఇప్పుడు మళ్ళీ ఫ్యాషన్ అయింది.
చూసామంటే రాజ్కోట్ పటోలాలో
పటోలా బార్డర్ వచ్చింది, మిడిల్లో మనకి బాందిని వచ్చింది.
ప్యూర్ హ్యాండ్లూమ్ పటోలా
ఎంతవరకు ఉండొచ్చు?
26,000 మేడం.
చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. ఇలాంటివి చాలా ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేస్తే మీకు నచ్చిన మీరు చక్కగా తీసుకోవచ్చు. ఎందుకంటే మనం అన్ని చూపించలేం కదా. అయినా కూడా నేను వీక్కి 3 వీడియోస్ నేను ఇస్తాను, మీరు దాన్ని బట్టి కూడా సెలెక్ట్ చేసుకోండి. చాలా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది.
రోజు ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాం మేడం? రోజు ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారు?
రోజున ప్రస్తుతానికి అయితే 3 తప్పట్లేదు, అందరిని ఎంకరేజ్ చేయాలి కదండి. కాకపోతే కొంచెం తగ్గించుకుందాం వర్క్ అని అనుకుంటున్నాను. ఎందుకంటే షాప్స్ని ఎక్కువ నేను కాన్సన్ట్రేషన్ చేస్తున్నాను.
పని చేయండి, కామెంట్ పెట్టమని చెప్పండి. ఏ షాప్ నుంచి ఎక్కువ కావాలనుకుంటే, ఎవరి దగ్గర నుంచి వాళ్ళు కావాలంటే అక్కడ చేయొచ్చు.
చేయొచ్చు. అది కూడా మీకు ఎక్కడ చూపించాలి, ఏ వెరైటీ కావాలి అనేది కూడా నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. నేను అక్కడ తప్పకుండా ఆ వెరైటీ కూడా చెప్తూ ఉంటే మీరు ఏదైనా కావాల్సిన చీర చెప్తే నేను సఖీ వారి దగ్గర అడుగుతాను, దొరికితే మాత్రం తప్పకుండా మీకు వీడియో చూపిస్తాను.
ఏ వెరైటీ కావాలన్నా కూడా చెప్పమని చెప్పండి. అది సఖియా అవనివ్వండి, వేరేది అవనివ్వండి, మీకు నచ్చి సబ్స్క్రైబర్లకి ఏ వెరైటీ నచ్చితే ఆ వెరైటీ
ఇది చాలా బాగుంది. నువ్వు చీరలు చూడనివ్వట్లేదు,
చూడండి.
చాలా బాగుందండి. బ్యూటిఫుల్ శారీస్, బాగుంది అసలు. కలెక్షన్ చాలా బాగుంది. KPHB road number 1లో నాకు బాగా నచ్చాయి, చాలా బాగుంది.
మీరు మాట ముందు ఒక వస్తా, మాట తర్వాత ఒక వస్తా అన్నారు. ఆ మాట
ఎందుకంటే వసుధాలో కలర్స్ చాలా బాగా నచ్చాయి,
ఇంతకు మించి కలర్స్ ఉన్నాయా?
ఇక్కడ చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీస్
బ్లూలో అవనివ్వండి.
ఇవి మనకి బాంధనీలో పట్టు అలా రకరకాల ఫ్యాబ్రిక్స్ లో వచ్చాయండి. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం, వీడియో మీరు స్కిప్ చేయండి.
టస్సర్ ప్రింట్స్ చాలా ఉన్నాయి మేడం.
ఓకే,
బట్ ఇది చూసామంటే
ఫ్యాబ్రిక్స్
దేశీ టస్సర్ అండి.
దేశీ టస్సర్ నన్ను ఒకరు అడిగారండి, మేడం మీరు దేశీ టస్సర్ చేశారా అన్నారు. దేశీ టస్సర్ మనకి KPHB store pure desi tussar. దీనికి ఏంటంటే మనకి వర్క్ చక్క మ్యాటి వర్క్ స్టైల్లో వచ్చింది.
అసలు ముందు ఈ టస్సర్ గురించి తెలియాలి మేడం. 100 గ్రామ్స్ అంటే ఒక కేజీ ప్యూర్ వచ్చింది అనుకోండి, ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత 650 గ్రామ్సే వస్తుంది.
అవును,
100 గ్రామ్ టస్సర్, 100 గ్రామ్ టస్సర్ అంటారు. ఇవాళ ప్యూర్ రాసిల్క్ అనేది ప్యూర్ పంచి పట్టు, అంటే ప్యూర్ పట్టు దారం, అది పంచ ఏదైనా కానీ ప్యూర్ పట్టు 7,000 ఇవాళ కేజీ. కేజీ యామ్ తీసుకుంటే ప్రాసెస్ అంతా అయిపోయేసరికి 650 గ్రామ్స్ అవుతుంది. మేకింగ్ ఛార్జ్ ఏంటి, డైయింగ్ ఛార్జ్ ఏంటి, డైబుల్ ఏంటి, ఎంబ్రాయిడరీ చేసినందుకు ఏంటి, ఇవన్నీ కూడా శారీకే రావాలి కదా.
అంతే కదా మరి.
ఎంతవరకు ఉంటాయి ఇవి?
ఇవన్నీ కూడా మనకి ప్యూర్ లో వస్తాయి. 12,000, 13,000.
ఇది మళ్ళీ మనం చూసిన మామూలు టస్సర్ కి దీనికి డిఫరెన్స్ ఉంది కొంచెం కదా, తెలుస్తుందండి.
చాలా ఉంటుందండి.
మనం రెగ్యులర్ గా చూసే టస్సర్ పట్టు ఆ ఫ్యాబ్రిక్ కొంచెం దీనికి కొంచెం డిఫరెన్స్ ఖచ్చితంగా కనబడుతుంది.
పట్టు యార్న్ ఉంటుంది అసలు.
చాలా బాగుంది.
టస్సర్ అంటేనే ప్యూర్. ఇంకా
మీరు కడితేనండి ఎంత రాయల్ లుక్ ఉంటుందంటే ఎంత రాయల్ లుక్, చాలా బాగుంది, బ్యూటిఫుల్, చాలా బాగున్నాయండి సార్. ఇవి దేశీ టస్సర్. దేశీ టస్సర్ లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు స్టోర్ ని విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు.
దేశీ టస్సర్లో మేడం మిక్స్ లో ఇప్పుడు ముంగా టస్సర్ వస్తుంది, గీచా టస్సర్ వస్తుంది, జామ్దాని టస్సర్ వస్తుంది, రా టస్సర్ వస్తుంది, పష్మినా టస్సర్ వస్తుంది.
అవును, గీచా టస్సర్ చూసాను, పష్మినా.
ఇవేంటంటే సిల్క్ యార్న్ మిక్స్ అయ్యే కొద్దీ ప్రైజెస్ మారుతూ ఉంటుంది. ఇందులో బయట ఇలానే జరీ బార్డర్ వస్తుంది,
ఇది మామూలు టస్సర్ కదా, ఇది మామూలు టస్సర్ అండి. నేను గమనించి చూసినప్పుడు ఈ టస్సర్ కి ఈ దేశీ టస్సర్ కి చాలా డిఫరెన్స్ తెలుస్తుంది.
పేపర్ సిల్క్ లాగా పేపర్ టస్సర్ ఇది.
పేపర్ టస్సర్ కొంచెం మనకి ఏంటంటే పలుచన ఉంది, తెలుస్తుంది మామూలుగా మామూలు టస్సర్ లాగా.
అది
ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇది మనకి 5995 దగ్గర నుంచి.
ఓకే,
ఇందులో నెంబర్ ఆఫ్ ప్రింట్స్ ఉంటాయి అనమాట. ఇవి కొత్త ప్రింట్స్ చూపిస్తున్నాను.
అచ్చా.
స్టోర్ లో అయితే దగ్గర దగ్గర 500 శారీస్ ఉంటాయి.
అంటే ఉన్న కలెక్షన్ చెప్తున్నానండి. మామూలుగా మీకు ఏదైనా నచ్చితే పిక్ తీసి పెట్టుకోండి. ఏసీ టస్సర్ అయితే చాలా చాలా బాగుంది. మీరు ఒకవేళ సెర్చ్ చేస్తూ ఉంటే ఫ్యాబ్రిక్ అదే చెప్తున్నాను కదా, ఎక్కడ పడితే అక్కడ కొనడం కాకుండా ఒకసారి మీరు ఫ్యాబ్రిక్ ప్రతిదీ కూడా టచ్ చేసి చూసుకుని ఆ స్టోర్ లో పెట్టుకునేటప్పుడు మీరు ప్యూరా లేకపోతే పవర్ లూమా అని అడిగి దాని ప్రకారం తీసుకోండి. చాలా బాగుంది.
టస్సర్ ఇదేంటి? పష్మినా.
పష్మినా టస్సర్ అంటే ఇదా? కానీ ఇలా లేదు, వేరే వాళ్ళ దగ్గర చేసినప్పుడు అదే పేర్లు పెట్టేస్తున్నారండి, అది వచ్చే సమస్య. ఈ పష్మినా టస్సర్, దేశీ టస్సర్, మనం నార్మల్ టస్సర్ మూడు చూసాం. ఎంత బాగుంది ఫ్యాబ్రిక్.
ఈ పష్మినా టస్సర్కి ఏంటంటే కొద్దిగా బొంత ఫీల్ వచ్చింది. శారీ కట్టుకున్న తర్వాత పైన ఇలా బబుల్స్ లా వస్తుంది చూసారా?
అలా.
వీటికి ఇష్టపడే వాళ్ళు, ఆ బబుల్స్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఫస్ట్ ఓన్లీ పష్మినానే కడతారు అనమాట.
కానీ ఒంటికి వేసుకుంటే ఉండే క్లాస్ లుక్ వేరు, కట్టినప్పుడు మంచి క్లాస్ లుక్ ఇస్తుంది. ఎంతవరకు ఉంటాయి ఈ శారీస్?
ఇవి మనకి 6300, 6500.
చాలా బాగుంది. పష్మినా టస్సరు, మనం రెగ్యులర్ టస్సరు. అసలు ఒంటి ఫీల్ ఎలా ఉందంటే హాయిగా ఉంది, ఎంత బాగుంది పష్మినా టస్సర్ అంటే బ్యూటిఫుల్.
చాలా బాగుంది.
నెక్స్ట్ అంటే మనకి నార్మల్ మామూలు టస్సర్ నుంచి మొదలు పెడితే దేశీ టస్సర్, పష్మినా టస్సర్ తను చెప్పారు కదా, అన్ని మొత్తం టస్సర్ లో వెరైటీస్ అన్ని కూడా ఈ సఖీ వారి స్టోర్ లో. ఇటాలియన్ క్రేప్ అయితే మైండ్ వచ్చేసాయి. నేను ఆల్రెడీ చీర సెలెక్ట్ చేసుకున్నాను. నేను కూడా యంగ్గా కనపడతామని కట్టుకుని, ఎందుకంటే ఇటాలియన్ క్రేప్లు బాగా కనిపిస్తామండి, చాలా బాగుంటుంది ఇటాలియన్ క్రేప్.
బ్యూటిఫుల్ శారీస్. అలాగే బాందినీలో మనం 2-3 వెరైటీస్ చూసాం. బాందినీలో కూడా
చాలా ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే క్రౌడ్ కి
చాలా క్రౌడ్ ఉంది. ఒకసారి క్రౌడ్ చూపించండి.
63 మేడం.
అయితే చాలా బాగున్నాయి. ఇంకా కలెక్షన్ చాలా బాగుంది. మీరు ఇంకా కొంతకాలం సఖీ ఫ్యాక్టరీ ఆపుతారు.
కంచి పట్టు కావాలన్నా ఎందుకని
ఎక్కువ ఇయ్యమ్మ, ఇక్కడే బాగున్నాయి చీరలు, చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఏమి ఇవ్వబోతారు తర్వాత? నాకు కంచి పట్టు చేద్దామా?
కంచి పట్టిస్తాను సొసైటీ
సొసైటీ పట్టు చేద్దాం.
అది
ఎందుకంటే సొసైటీ పట్టు ఎలా ఉంటుంది దాని గురించి కూడా మనం పూర్తి ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఒకసారి Powerloom sari, pure sari, society sari దాన్ని పెట్టి మనం దాని ప్రకారం చూద్దాం
100%. ఓ పని చేద్దాం మేడం, పట్టు దుప్పట్టు వీడియో చేద్దాం.
తప్పకుండా. ఎందుకంటే నాకు కూడా ఆ పవర్లూమ్ తెలియాలి, నేను వేరే స్టోర్కి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుంది నాకు తెలుస్తుంది.
ఎందుకంటే ఇప్పుడు జరిమా జరిగి చీరలు చూపిస్తాను, 50% ఆఫర్లు అంటారు. 100% ప్యూర్ అండి. ప్లస్ హ్యాండ్లూమ్ ఇది.
హ్యాండ్లూమ్ శారీ
ఇది 50 మేడం మన దగ్గర 50,000.
బాగుందంట.
ఇదే చీర పౌర్ణమి దిగిపోయింది అనుకోండి 13,000కి వచ్చేస్తుంది. ఇంకోటి ఏంటంటే మేడం, ఈ ఎండింగ్ లో చూడండి క్వాలిటీ చూడండి,
తెలుస్తుంది, ముట్టుకున్నప్పుడు క్వాలిటీ తెలుస్తుంది.
ప్లస్ ఈ వెఫ్ట్ వార్పు రెండు కూడా ప్యూర్ థ్రెడ్స్ ఉంటాయి. రేషం పట్టు ప్యూర్ ఏదైతే రేషం ఉందో ఆ రేషం ఉంటుంది. ప్లస్ ఈ యార్న్ ఏదైతే ఉందో అది మనకి కొంచెం వాటర్ వల్ల కూడా షైన్ వస్తుంది. వీడియో చేద్దాం మేడం 100%.
చాలా పెళ్లి కూతురు ఎవరికైనా తీసుకోవాలంటే పైన వేసుకున్నానని తిట్టుకోవద్దు, మీకు అసలు ఎలా ఉంటుంది కానీ భలే ఉంది ఆ ఫీల్ కూడా సాఫ్ట్ ఉంది. నెక్స్ట్ వీడియో మీకు ఏంటంటే పట్టులో ప్యూర్ ఎలా ఉంటుంది, సెమీ ఎలా ఉంటుంది, అలాగే సొసైటీ కంచిపట్టు చీరలు. సొసైటీ కంచిపట్టు చీరలు చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. సో ఎక్కువ కలెక్షన్ చూపిస్తాము. మరి ఈ వీడియో నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయడం మర్చిపోకండి.